Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్ళి ఒకటో భాగాన్ని వినేద్దాం. తండ్రి మాట కోసం ఇష్టం లేని పెళ్లికి సిద్ధపడ్డ అతడు ఆ బంధాన్ని కలకాలం నిలుపుకుంటాడా, లేదంటే మధ్యలోనే దించేస్తాడా? అతని మీద ప్రేమతో కాంట్రాక్ట్ పెళ్లికి సిద్ధమైన ఆమె అతడు ఇచ్చిన గడువులోగా అతడిని తన ప్రేమతో మార్చుకోగలదా? మరి కథలోకి వెళ్దాం రండి. పచ్చని పందిరిలా కనిపించేటట్టు ఆర్టిఫిషియల్ ట్రీస్ అండ్ ఫ్లవర్స్ అలంకరణతో, డెకరేషన్ లైట్స్తో రేయి కూడా పగలు అనేలా విరజిల్లుతోంది పెళ్లి మండపం. పెళ్లి కూతురి అలంకరణలో ఉన్న అమ్మాయి మొహంలో లేని నవ్వుని అరువు తెచ్చుకుని మౌనంగా గౌరీ పూజ చేస్తుంటుంది. తర్వాత ప్రధానం చీర మార్చడానికి తనని పెళ్లి కూతురు రూమ్కి తీసుకువెళ్ళి అలంకరణ చేస్తారు. తర్వాత పెళ్లి కొడుకు చేత వినాయక పూజ చేయిస్తారు. పూజ అవ్వడం పెళ్లి కూతురిని తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి కన్యాదానానికి ఏర్పాట్లు చేయడం చేస్తారు. కూతురంటే ఆ తల్లిదండ్రులకి పంచ ప్రాణాలు. పీటల మీద పెళ్లి బట్టల్లో నిండుగా కూర్చుని ఉన్న కూతుర్ని చూస్తుంటే వాళ్ళల్లో ఆనందం ఎంత ఉందో దానితో పాటు తమ కూతురు తమని వదిలి వెళుతుందన్న బాధ కూడా అంతే ఉంటుంది పద్మావతి శ్రీనివాస గార్లకి. కన్యాదాన ఘట్టంలో పెళ్లి కొడుకు కాలు కడిగి తల మీద చల్లుకుంటారు పద్మ శ్రీనివాస గారులు. ఆ సన్నివేశం చూస్తున్నప్పుడు పెళ్లి కొడుకు కళ్ళల్లో నీళ్లు చేరుతాయి. ఆ ఘట్టమయ్యాక జీలకర్ర బెల్లం వధూవరుల ఇద్దరి చేత ఒకరి తల మీద ఒకరికి పెట్టించి అడ్డుతెరని తొలగిస్తారు. ఒకరి వైపు ఒకరు ఒక్క క్షణం చూసుకొని పెళ్లి కూతురు తల దించేస్తే పెళ్లి కొడుకు తల పక్కకి తిప్పుకుంటాడు. తర్వాత వేద మంత్రాల నడుమ వధువ మెడలో పుట్టినిల్లు మెట్టినిల్లు గుర్తుగా పసుపు తాడికి వేసి ఉన్న రెండు సూత్రాలని చూస్తూ ఎలాంటి భావం మొహంలోకి పలికించకుండా తల వంచుకుని కూర్చుని ఉన్న వధువు మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అప్పటి వరకు దాచుకున్న కన్నీళ్లు కళ్ళని దాటి బయటికి దూకుతాయి. బయటికి వచ్చిన కన్నీళ్లు తన వాళ్ళు చూస్తే కంగారు పడతారని కొనగోటితో తుడుచుకొని పెదవుల మీదకు చిరునవ్వుని తెచ్చిపెట్టుకుంది. తర్వాత కొంగుముడి కలిపి బ్రహ్మముడి వేసి ఒకరి చిటికిన వేలును ఇంకొకరు పట్టుకున్నాక అగ్నిహోత్రం చుట్టూ సప్తపది చేయిస్తారు. పెళ్లి కొడుకుతో పాటు తన అడుగులు కలుపుతున్న ఆమె మదిలో అనేక ఆలోచనలు చుట్టుముడతాయి. ఇంత పవిత్రంగా వేద మంత్రాల మధ్య ఇందరి ఆశీర్వాదాలతో జరిగిన తమ పెళ్లి కేవలం అగ్రిమెంట్ వెడ్డింగ్ అని తెలిస్తే వీళ్ళందరూ ఎలా తీసుకుంటారు? ముఖ్యంగా అమ్మా నాన్న పరిస్థితి ఏంటి? నాన్న కేవలం నా కోసం ఒప్పుకున్నారు ఈ పెళ్లికి. ఇంకా మావయ్య గారు ఈ పెళ్లి జరగడానికి ముఖ్య కారణం ఆయన. తన కొడుకు ఒంటరి జీవితంలో జీవితాంతం తోడు ఉంటానని నమ్మి నన్ను కోడలుగా సెలెక్ట్ చేసుకున్నారు. వీళ్ళందరి నమ్మకాన్ని నేను నిలబెట్టుకోగలనా? పెళ్ళంటేనే ఇష్టం లేని ఆయన్ని నేను మార్చుకోగలనా? నేనంటేనే తనకు పడదు, అలాంటిది ఎలా ఈయన నేను మార్చుకోగలను? అది కూడా సంవత్సరం లోపల అని రకరకాల ఆలోచనలతో సప్తపది పూర్తి చేస్తుంది. తర్వాత అరుంధతి నక్షత్ర ఘట్టం కూడా అయ్యాక వాళ్ళ అమ్మా నాన్నని హత్తుకొని మనసులో మోయలేని భారాన్ని మోస్తూ కన్నీళ్లతో వాళ్ళని వదిలి తన నానమ్మ సరస్వతి దగ్గరికి వెళ్ళి తనని కూడా హత్తుకొని, ముసలి నేను లేనని స్వీట్స్ ఎక్కువ తిని షుగర్ పెంచుకున్నావంటే ఎత్తుకెళ్ళి హాస్పిటల్లో పడేస్తా, జాగ్రత్త అని చెప్తుంది.
ఎప్పుడూ మాట మాటకి మాటకి మాట అనే సరస్వతి గారు ఇషానిని హత్తుకొని అలాగే అని తలూపి నువ్వు జాగ్రత్త అని ముద్దు పెట్టి బయలుదేరు, లేట్ అవుతుంది అంటారు కళ్ళల్లో నుంచి కారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ. పెళ్ళికొడుకు వెంట కారెక్కి అతనింటికి అడుగులేస్తుంది. పెళ్ళికొడుకు తరపున అతని తండ్రి రాజశేఖర్, తన best friend Aarav, Aarav friends Sudha, Vinod, కొంతమంది రిలేటివ్స్ తప్ప పెద్దగా ఎవరూ ఉండరు. బంధువుల్లో ఒక ఆవిడ హారతి ఇవ్వడంతో పేర్లు చెప్పి లోపలికి రమ్మంటారు. నేను నా వైఫ్ ఇషాని వచ్చాం అని చెప్తాడు. అతని నోటి నుండి తన పేరు ఫస్ట్ టైం వినడంతో మనసు ఆనందంతో ఉరకలేస్తూ అతనినే చూస్తూ ఉంటుంది. మా అబ్బాయిని చూసింది చాలు, నువ్వు పేరు చెప్పు అమ్మాయి అంటారు ఒక ఆవిడ. నేను నా భర్త శివాన్స్ వచ్చాం అని బ్లష్ అవుతూ చెప్తుంది. లోపలికి రావడంతోటే తన కండువాని ఇషాని చేతికిచ్చి తన రూమ్కి వెళ్తాడు శివాన్స్. తను ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక చుట్టూ చూస్తుంటే, నువ్వు ఆ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో, మార్నింగ్ సత్యనారాయణ వ్రతం ఉంది, తొందరగా లేవాల్సి ఉంటుంది అని చెప్తారు సుధాగారు. సరే అని తల ఊపి ఆవిడ చూపించిన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి సుధాగారు పాలు తీసుకొచ్చి ఇషాకి ఇచ్చి, ఏంటమ్మా డ్రెస్సు మార్చుకోకుండా ఆలోచిస్తున్నావు, మీ పేరెంట్స్ గుర్తొస్తున్నారా? అదేం లేదాంటీ, డ్రెస్సెస్ ఎక్కడున్నాయో తెలియలేదు అని ఇబ్బందిగా చెప్తుంది. నా కొడుకుని మాత్రం అన్నయ్య అని పిలుస్తూ నన్ను ఆంటీ ఏంటి పెద్దమ్మ అని పిలు అని నవ్వుతూ చెప్తారు. చిన్న నవ్వుతో తల ఊపుతూ తల ఊపగానే సర్వెంట్ తెచ్చిన బ్యాగ్ని ఇషాని దగ్గర పువ్వుల జడ నగలు తీసేసి ఫ్రెష్ అయ్యిరా, కాసేపు పడుకుందు అని చెప్తారు. ఆవిడ అలా క్లోజ్గా ఉండేసరికి ఇషానికి ఇబ్బంది లేకుండా కొంచెం ఫ్రీగా అనిపించి ఫ్రెష్ అయి వస్తుంది. ఆ పూటకి ఇషానికి తోడుగా సుధాగారు పడుకుంటారు. నిద్ర రాని ఇషాని ఆ రాత్రి మొత్తం జాగారం చేస్తూ పాత జ్ఞాపకాల్లోకి వెళ్తుంది. గతం 5 years back. వైజాగ్లో పేరున్న ఇంజనీరింగ్ కాలేజ్. ఆ రోజే Ishani engineering first year join అవ్వడానికి తన నాన్న శ్రీనివాస్తో కలిసి వచ్చింది. ఆ కాలేజీలో ర్యాగింగ్ తక్కువని, క్రమశిక్షణతో పాటు చదువు కూడా బాగుంటుందని ఎంక్వైరీ చేసి ఆ కాలేజీలో జాయిన్ చేస్తారు. ఫస్ట్ డే మొత్తం పరిచయాలతోటి గడిచిపోతుంది ఇషానికి. శ్రీనివాస్ గారు టీచింగ్ ఫీల్డ్ అంటే ఉండే ఇష్టంతో అటు సైడ్ వెళ్తాడు. టీచర్, లెక్చరర్ తర్వాత ప్రొఫెసర్గా సెటిల్ అయి ఉన్నారు. పద్మగారు హౌస్ వైఫ్, మిడిల్ క్లాస్ అయినా ఉన్నంతలో హ్యాపీగా గడిపే ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ యువరాణి ఇషాని. ఇషాని తర్వాత పిల్లలు కలగలేదు మళ్ళీ వాళ్ళకి. దాంతో తనే ప్రపంచం వాళ్ళకి. ఇషాని తాత తన చిన్నప్పుడే చనిపోతే నానమ్మ కొన్ని రోజులు ఇక్కడ, కొన్ని రోజులు తన శ్రీనివాస్ గారి అన్న దగ్గర ఉంటారు. తండ్రి, తల్లి, నానమ్మే ఇషాని ప్రపంచం. ఇషాని ఫస్ట్ నుంచి రెబల్ టైప్, దేనికి భయపడదు. తనకి ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా పెద్దది. స్కూల్లో, ఇంటర్ కాలేజీలో టాపర్. ప్రతి యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తుంది. తను ఎంత మంచిది, ఎంతమందికి నచ్చుతుందో అంతే మందికి నచ్చదు కూడా. ఆడపిల్ల అని రెస్ట్రిక్షన్స్ పెట్టకుండా తనకి ఫస్ట్ నుంచి సపోర్ట్ ఇచ్చి ధైర్యంగా ఉండేలా, ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కొనేలా అన్నింటా తోడు ఉండి నడిపిస్తారు శ్రీనివాస్ గారు. పద్మగారు మాత్రం దేనికి భయపడకుండా తప్పనిపిస్తే అవతల ఎవరున్నారని లేకుండా ఎదిరించి మాట్లాడే ఇషానిని చూసి భయపడుతుంటారు.
ఫస్ట్ డే కాలేజీ ముగించుకొని వచ్చిన ఇషాని ఇంటికి రాగానే బ్యాగ్ పక్కన పడేసి, మా నీ కూతురు అలసిపోయి వచ్చింది, అర్జెంటుగా కాఫీ తీసుకురా అని ఆర్డర్ వేస్తుంది. తల మీద మొటిక్కాయ వేసి, ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకురా, అప్పటి వరకు నో కాఫీ అని చెప్తారు. అది అన్యాయం, అక్రమం. రోజంతా కాలేజీకి వెళ్ళి అలసిపోయి వస్తే ఒక కాఫీ కూడా ఇవ్వకుండా ఫ్రెష్ అవ్వు, పాత చింతకాయ పచ్చడవ్వు అని చెప్పడం న్యాయమా అని అడుగుతున్న అధ్యక్ష అని ఇంకా ఏదో అరిచే కొద్దీ పద్మగారి చేతిలో అట్లకాడ చూసి దెబ్బకి రూమ్లోకి పారిపోతుంది. ఇషాని ఓవర్ యాక్టింగ్కి నవ్వుకొని అలసిన కూతురు కోసం స్నాక్స్ చేయడానికి కిచెన్లోకి వెళ్తారు. ఇషాని ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వేడివేడి పకోడీ ప్లేట్లో తన ముందు నించుని ఉంటారు పద్మగారు. పకోడీ ముక్కిని తిని, అమ్మా నువ్వు ఇంట్లో ఉండి ఫేమస్ అవ్వలేదు కానీ నీలో ఒక పెద్ద చెఫ్ ఉందమ్మా అంటుంది పకోడీని ఆస్వాదిస్తూ. నువ్వు చెప్పేదాకా నాకు తెలియదులే, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా తెలుసుకుంటా. చిచి, మంచికి అస్సలు రోజులు లేవమ్మా, అందుకే నేను ఇంట్లో నుంచి గర్ల్ కట్ చేసి వెళ్తున్నా అని కాఫీ కప్తో బాల్కనీలోకి వెళ్తుంది. ఓయ్, బయట అంటే ఇంటి బయటికి వెళ్ళాలి, బాల్కనీలోకి కాదు అని తన వెనకే వచ్చి నవ్వుతూ చెప్పారు పద్మగారు. నన్ను ఇంట్లో నుంచి ఎప్పుడెప్పుడు పంపిద్దామా అని రెడీగా ఉంటావు కదా నువ్వు, మొదట అనింది ఎవరే నేనా అని ఇషాని తల మీద మొట్టికాయ వేస్తుంది. అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి తల మీద మొట్టికాయ వేయొద్దని, నీ దగ్గర మొట్టికాయలు తిని చిన్నగా బుజ్జిగా ఉండే నా తల గుమ్మడికాయలా అయ్యేలా ఉంది అని ఉడుక్కుంటూ చెప్తుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి, వెళ్ళు మీ పిల్ల బ్యాచ్ మొత్తం వచ్చినట్టున్నారు అంటారు పద్మగారు. నీకు కుళ్ళు, నాకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువని అంటూ తన పొడవాటి జుట్టుని ముందుకు వేసుకుని వయ్యారంగా వెళ్తుంది. ఇషానిని చూడగానే అక్కడ ఉన్న పిల్లలందరూ అక్క అంటూ చుట్టుముట్టుతారు. ఇంటర్లో జాయిన్ అయిన దగ్గర నుంచి చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళకి చదువు చెప్తూనే వాళ్ళలో ఒక చిన్నపిల్లల ఆడుతూ ఆడిస్తూ చదివిస్తుంది. ఇంకా హాలిడేస్లో అయితే పిల్లలతో మూవీస్కి, పార్క్స్కి అని తిరుగుతూ ఎంజాయ్ చేస్తుంది. ఇషాని అంటే ఆ పిల్లలకి ఎంత ఇష్టమో వాళ్ళ పేరెంట్స్కి కూడా అంతే ఇష్టం, నమ్మకం. అందరినీ తీసుకుని టెర్రస్ పైకి వెళ్తుంది. ఆ రోజు స్కూల్లో జరిగినవి కనుక్కొని హోంవర్క్ బుక్స్ ఓపెన్ చేసి అందరూ రాస్తుంటే చూస్తూ ఉంటుంది. కాసేపటికి ఇషాని నాన్న శ్రీనివాస్ గారు టెర్రస్ మీదకి వస్తారు. శ్రీనివాస్ గారిని చూడగానే నవ్వుతూ ఆయన దగ్గరికి వెళ్తుంది. పిల్లలతో ఆడే టైంలో ఎంత అల్లరి చేస్తుందో చదువు విషయంలో అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. సో పిల్లలు హోంవర్క్ అయ్యే వరకు వంచిన తల ఎత్తరు, డౌట్స్ వస్తే తప్పించి. ఎలా ఉంది తల్లి కాలేజీలో ఫస్ట్ డే? చాలా బాగుంది నాన్న, చాలా మందితో పరిచయాలు కూడా అయ్యాయి. కాకపోతే నా ఫ్రెండ్స్నే ఒక్కరు కూడా ఆ కాలేజీలో లేరు. పాత ఫ్రెండ్స్ లేకపోతే ఏమైంది, అక్కడ కొత్త ఫ్రెండ్స్ని ఏర్పరచుకో, పాత ఫ్రెండ్స్ని వీకెండ్స్ కలు. లైఫ్ మొత్తం ప్రతి దగ్గర ఫస్ట్ నుంచి మనతో ఉండే వాళ్ళే ఉండాలి అంటే కుదరదు. ప్లేస్కి తగ్గట్టు మనల్ని మనం చేంజ్ చేసుకోవాలి, అక్కడ కొత్త వాళ్ళతో కలవాలి, అప్పుడే మనం ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాం. ఓకే నాన్నగారు అని వంగి సలాం కొడుతున్నట్టు యాక్షన్ చేస్తుంది. శ్రీనివాస్ గారు తన అల్లరికి నవ్వుకొని కిందికి వెళ్తారు. పిల్లలందరూ తమ వర్క్ కంప్లీట్ అయ్యాక ఇళ్లకు వెళ్ళిపోతారు. వాళ్ళందరినీ పంపి ముగ్గురు కూర్చొని డిన్నర్ ముగించుకొని పడుకోవడానికి వెళ్తారు.
సన్నీ సన్నీ లెగ్గు, కాలేజీకి వెళ్ళాలి కదా అని ముసుగు కప్పి పడుకున్న కూతురిని లేపుతుంటారు పద్మగారు. అబ్బా అమ్మ కాసేపు పడుకుంటా, 7 గంటలకు లేపు, రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళడానికి టైం సరిపోతుందిలే అంటుంది ఇషాని. ఆల్రెడీ 7 దాటి అరగంట అయింది, అందుకే లేపుతున్నా. అంతే టక్కున లేచి కూర్చుని, నిన్ను 7 కదా లేపమన్నాను, ఇప్పుడు రెడీ అయ్యి తిని వెళ్ళేటప్పటికి కాలేజీకి లేట్ అయిపోతుంది అని ఏడుపు మొహం పెడుతుంది ఇషాని. ఇషాని బుగ్గగిల్లి, అందుకే 6:30కే లేపా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాఫీ తాగి రెడీ అవుదు అంటూ నవ్వుతూ వెళ్తారు పద్మగారు. వెళ్తున్న పద్మగారి వైపు గుర్రుగా చూస్తూ ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్తుంది. అప్పటికే రెడీ అయిన శ్రీనివాస్ గారు టిఫిన్ చేస్తూ ఉంటారు. గుడ్ మార్నింగ్ నాన్న అని విష్ చేసి ఆయన పక్కన కూర్చుని తల్లి ఇచ్చిన కాఫీ తీసుకుంటుంది. గుడ్ మార్నింగ్ తల్లి అని, కాలేజీకి స్కూటీలో వెళ్ళగలవా, లేదంటే కాలేజ్ బస్ని మాట్లాడాలా? స్కూటీలోనే వెళ్తాను నాన్న, మీకు లేట్ అవ్వదు అంటే 10 మినిట్స్లో రెడీ అయ్యి వస్తా. ఈరోజు నాతో పాటు కాలేజీ వరకు వచ్చి తర్వాత నువ్వు వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు, నిన్ను కాలేజీలో డ్రాప్ చేసి నేను వెళ్తా అనగానే తాగేసిన కాఫీ కప్ని టేబుల్ మీద పెట్టి రూమ్లోకి వెళ్తుంది. నేనే మీకు చెబుదామనుకున్నానండి కాలేజీ వరకు తోడు వెళ్ళమని ఇషానినే అడిగింది. నువ్వు అడుగుతావని తెలిసే తను ముందే అడిగింది, నీ భయం తనకి పూర్తిగా తెలుసు కదా, అందుకే తోడు రమ్మనిది అంటారు శ్రీనివాస్ గారు. రెడీ అయి వచ్చిన ఇషాని శ్రీనివాస్ గారు బైక్లో వెళితే వెనకే తన స్కూటీలో తన కాలేజీకి వెళ్తుంది. కాలేజీ దగ్గర దగ్గర వచ్చాక శ్రీనివాస్ గారికి బాయ్ చెప్పి తన లోపలికి వెళ్తే ఆయన ఆయన కాలేజీ వైపు వెళ్తారు. లోపలికి వచ్చేసరికి ముందు రోజు పరిచయమైన వాళ్ళు కనపడేసరికి వాళ్ళ వైపు కదులుతుంది. ర్యాగింగ్ బ్యాన్ చేసిన కొంతమంది స్టూడెంట్స్ మేనేజ్మెంట్కి తెలియకుండా ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. అలా వీళ్ళ ఫ్రెండ్స్ని కూడా ర్యాగింగ్ చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళుతుంది ఇషాని. ర్యాగింగ్ అంటే భయంకరమైన టార్చర్, అలా ఏమీ లేకుండా పరిచయం చేసుకుంటూ ఆట పట్టిస్తూ ఉంటారు. ఇషానిని చూసిన సీనియర్స్ ఒకతను తన అందానికి అట్రాక్ట్ అయి, ఓయ్ పాపా ఇటురా ఒకసారి అంటాడు. పిలిచిన అతని దగ్గరికి వెళ్ళి చెప్పండి సార్ అంటుంది. I love you అంటాడు అతను. ఆ మాటకి చుట్టూ ఉన్న వాళ్ళు విచిత్రంగా చూస్తుంటారు. కారణం అంతకుముందే తన గ్రూప్లో ఒక అమ్మాయికి సేమ్ డైలాగ్ చెప్పుంటాడు. అయితే వెళ్ళి పెళ్లి చేసుకుందామా సార్ అంటుంది ఇషాని. ఇషాని చెప్పిన మాటలకి షాక్ అవుతారు ఈసారి అందరూ. ప్రపోజ్ చేసిన అతను కూడా షాక్ అయి, ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళేంటి అని అడుగుతాడు. అదేంటి సార్ I love you అని చెప్పి పెళ్లి చేసుకుందామా అంటే అంత షాక్ అవుతున్నారు అని అమాయకంగా మొహం పెట్టి అడుగుతుంది. I love you అని చెప్పింది లవ్ చేసుకుందామని, పెళ్లి చేసుకుందామని కాదు అంటాడు అతను. ఓహో ఓకే, అంటే ఇప్పుడు నేను I love you two అని చెప్పి మీతో పాటు చెట్లనక పొట్లనక పార్కులు పబ్బులు సినిమాలు అన్నీ తిరిగేసి నా సర్వస్వం అర్పించి అప్పుడు నేను మీకు నచ్చితే పెళ్ళి, నచ్చకపోతే బ్రేకప్. ఇలా కాకుండా ఈ మధ్యలోనే ఇంకో అమ్మాయిని మీకు నచ్చితే కూడా మనకి బ్రేకప్. ఒకవేళ ఇలా కూడా కాకుండా చదువయ్యాక మీ ఫ్యామిలీ మీకు రిచ్ సంబంధం తెస్తే మా వాళ్ళు ఒప్పుకోలేదు అని బ్రేకప్, అంతేనా సార్ అని వెటకారంగా అడుగుతుంది.
ఇషాని చెప్పిన విని అతని బుర్ర గిర్రని తిరిగితే మిగతా వాళ్ళు ముసిముసి నవ్వులు నవ్వుతుంటారు. ఇంతలో ఫట్ అన్న చప్పుడు వినిపించి అందరూ అటు సైడ్ తలలు తిప్పుతారు. అక్కడ శివాన్స్ ఒక అమ్మాయిని లాగిపెట్టి కొడితే ఆ అమ్మాయి భయంతో వణుకుతూ ఏడుస్తుంటుంది. ఆ సీన్ చూసిన ఇషాని ఆవేశంగా శివాన్స్ దగ్గరికి వెళ్ళి నిలదీసేలోపే అతని మాటలు విని ఆగిపోతుంది. సిగ్గుందా నీకు అసలు, వీడు లవ్ చేసేదాకా అని పక్కనే ఉన్న వేరే అతని చేయి పట్టుకుని ముందుకు లాగి వీడి వెనకపడి తిరిగి ఒప్పించి తీరా ఒప్పుకున్నాక 2 ఏళ్ళు వీడితో తిరిగి ఇప్పుడు వీడు బోరు కొట్టి బ్రేకప్ అని సింగిల్ లైన్ చెప్పి ఇప్పుడు ఇంకొకరితో కలిసి తిరుగుతావా? వీడేమో ఇప్పుడే నీకోసం పిచ్చోళ్ళ తిరుగుతుంటే నువ్వు వాడితో చట్టాపట్టాలేసుకుని హ్యాపీగా పార్టీలు పబ్బులంటూ తిరుగుతావా? నీలాంటి ఆడవాళ్ళంటేనే అసహ్యం నాకు. ఇంకొకసారి ఈ కాలేజీలో కనిపించావంటే చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు శివాన్స్ ఫ్రెండ్ చేయి పట్టుకుని. వెళ్తున్న శివాన్స్ని కళ్ళార్పకుండా చూస్తుంటుంది ఇషాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.